V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కూతురు పెళ్లి కోసం దాచుకున్న బంగారాన్ని చోరీ చేశారు దొంగలు. దొంగలను వెంటనే పట్టుకొని తమను కాపాడాలని మంత్రి మనోహర్ ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు బాధితులు. ఇలాంటి చోరీలకు పాల్పడుతున్న వారిని తప్పనిసరిగా పట్టుకుంటాం, మరోసారి ఇలాంటి దొంగతనాలు జరగకుండా గట్టి భద్రత ఏర్పాటు చేస్తా అన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం తూములూరులో ఇటీవల దొంగతనం జరిగిన ఇంటికి వెళ్లారు మంత్రి మనోహర్. ఇటీవల తూములూరులో మధుసూదన్ రావు ఇంట్లో బీరువా తాళాలు పగలగొట్టి సుమారు పది లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు దోచుకు వెళ్లిన సంగతి తెలిసిందే. మంత్రి మనోహర్ సోమవారం మధుసూదన్ రావు ఇంటికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. దొంగతనం జరిగిన విధానాన్ని మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఇంటి తాళం పగలగొట్టిన తీరు, అలాగే బీరువా తెరిచి తొంభై ఆరు గ్రాముల బంగారాన్ని దొంగిలించిన పద్ధతిని ఇంటి యజమాని మధుసూదన్ రావు మంత్రి నాదెండ్ల మనోహర్కు వివరించారు. ఇలా ఇంటి యజమాని మధుసూదన్ రావు మంత్రి మనోహర్కు వివరిస్తూనే కన్నీటి పర్యంతం అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ వారి కుటుంబ సభ్యులను ఓదారుస్తూ, భయపడకండి, తప్పనిసరిగా దొంగను పట్టుకుంటాం అని హామీ ఇచ్చారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్నదంతా పోయిందంటూ భార్యాభర్తలిద్దరూ ఏడ్చేశారు. అధైర్యపడవద్దు, మీకు ధైర్యం చెప్పేందుకే ఇక్కడికొచ్చా, మీకు న్యాయం జరిగేలా చూస్తా, పోలీసులు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు అని మంత్రి హామీ ఇవ్వడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. మంత్రి మనోహర్తో పాటు D S P Janardhan Rao, rural C Umesh పాల్గొన్నారు.
మీ చేతిలో ఉన్న ఆధారం
లేదు, మేము చూసుకుంటాం కదా, మేము చూసుకుంటాం. లేదు,
అసలు వాళ్ళు మొహం చూస్తుంటే చేతులు
ఎందుకు అట్లా? లేదు, లేదు, అధైర్యపడకూడదు
పిల్లలు కదా సార్, అసలుకి ముందు పాపం జరగబాటు జరగక
మీరు, అట్లా అధైర్యపడకూడదు. అదే లేదు, మీరు అట్లా అధైర్యపడబాకండి, అధైర్యపడబాకండి, ఓకేనా?
చేతులు ఆధారం ఏం లేవండి. అసలు వాళ్ళ మొహం చూస్తుంటే
లేదు, నా మాట వినండి, మీరు అట్లా అధైర్యపడబాకండి. ఏముంది అందులో ఇప్పుడు?
అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇలా జరిగేటప్పటికి పాపం ఏమి లేవు కదా.
ఓకే,
ఆధారం కూడా ఆస్తులు కూడా ఏమి
అమ్మాయికి ఏం తెలియదు,
అధైర్యపడబాకండి.
అయ్యే కష్టం చేసుకుంటూ చేసుకుంటూ
మీరే అమ్మాయికి తెలియదు.
షూర్ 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 చేసి పెడతాంగా, చేసి పెడతాంగా, ఉన్నాం మేము, జాగ్రత్తగా చేసి పెడతాం, ఉన్నాం, జాగ్రత్తగా చూసుకుంటాం, చేసి పెడతాం, తప్పని చేసి పెడతాం, సరేనా? ఖచ్చితంగా ఆ విషయంలో రాజీ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం చేసేట్టు చేస్తాం, ఓకేనా? అదే పడబాకండి, అట్లా ఉండబాకండి మీరు. అందుకని నేను వచ్చింది కూడా చిన్న సంఘటన లేదు అని చెప్పి మనం వదిలేసే ప్రసక్తే లేదు. వాళ్ళు కూడా చాలా ఫర్మ్గా చెప్పాను పోలీసు వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు, ఓకేనా? మీరు అదే పడబాకండి, అదే పడబాకండి. జరుగుతాయి కొన్ని కొన్ని సంఘటనలు, కావాలని కొంతమంది.
పెద్ద ఆస్తులు అవి కూడా లేవండి.
ఓకే,
అందువల్ల ఉన్నాయి కాస్త ఆధారం అయ్యా.
అదే మీరు ఇక్కడి నుంచి రాజోలకి వెళ్తున్నారంటే పాపం మీరు don't worry, don't worry, దానికోసం మీరు అట్లా అదే పడబాకండి. ఈ వారం రోజుల్లోనే సెటిల్ చేద్దాం.
చదువుకుంటున్నారు, ఆ ఫీజులకి ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఈ వారం రోజుల్లోనే సెటిల్ చేద్దాం అది, సరేనా?
ఐదు ఐదు లక్షలు
ఈ వారం రోజుల్లోనే సెటిల్ చేద్దాం. మీరు అట్లా అదే పడబాకండి, ఉన్నాం కదా, తప్పని చూసుకుంటాం, తప్పని చూసుకుంటాం. ఏం ఇబ్బంది ఉండదు, ఏం ఇబ్బంది ఉండదు. మీకు ఇంకోసారి చెప్తున్నా, మీకు ఏం ఇబ్బంది ఉండదు, మీరు ధైర్యంగా ఉండండి, ఓకేనా?
అందుట్లో పాపం తమ్ముడు అంత తెలియదని అమ్మాయి అట్లా అంటే ఆమె అడ్డం పెట్టుకుని ఆమె మీద వదిలేసి వెళ్తున్నా.
ఓకే ఓకే. అంటే చూద్దాం, మనం చెక్ చేసుకుందాం ఎట్లా జరుగుతుంది, ఎందుకు ఇట్లా.
అందరూ అరుస్తూనే ఉన్నారు, అసలు అట్లాంటి పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్తున్నావు జాగ్రత్తగా అని కూడా పక్కన వాళ్ళు చెబుతున్నారు. నా ధైర్యం ఏంటంటే ఈ చుట్టుపక్కల అందరూ కొంచెం ఈ స్టాండర్డ్ వాళ్ళు భయం ఉండదని ఆ ఉద్దేశంతో నేను వెళ్ళగలుగుతున్నాను.
మంచి మంచోడు.
అంతే కదా, అంతే కదా.
అది కూడా నేను ఇక పెద్దగా అక్కడ కూడా ఆదాయం లేదు, అది కూడా మానుకుని ఇటేదన్నా చూసుకుందామని ఆలోచిస్తున్నాను అండి.
రాజోల్లో ఎక్కడ మీ రైస్ మిల్?
అక్కడ మన నన్వేలమ్మ గుడి దగ్గర అండి,
ఎంత చేస్తారు అక్కడ? ఎంత ఆడిస్తుంటారు?
అక్కడ లక్ష రూపాయలు అండి అద్దె. అది నెల నెల కట్టుకుంటూ ఆడించుకుంటున్నానండి.
ఎంత వస్తుంది మీకు అక్కడ ధాన్యం? ఎంత వస్తుంది?
ఇన్కమ్ అయితే అసలు ఇప్పుడు బాగా తగ్గిపోయిందండి. అసలు దాని ఖర్చులు కూడా తేలట్లేదు. అక్కడికి అది రిస్క్ అవుతుందని ఆగుదానే చూస్తున్నాను. ఈ రెండు మూడు నెలలు రెగ్యులర్ ఏమండి
ట్యాగ్ అయ్యి ఉందా మీ మిల్లు? ట్యాగ్ అయ్యి ఉందా మీ మిల్లు? వస్తుందా మీకు?
ఉందండి, రన్నింగ్ ఉంది.
అది ప్రభుత్వం నుంచి మీకు వస్తుందా? సిఎంఆర్కి రాదు, నాన్ ట్రేడింగ్ మిల్లా?
కాదండి, నాన్ నాన్ ట్రేడింగ్ మిల్ అండి, రైతు వర్క్ చేస్తుంది. అవునండి,
ఓకే,
అది మామూలు రైతు వారి ఆడించుకునే మిల్లు అండి.
రైతు వారి ఆడించింది మిల్ అండి.
బస్తా రెండు బస్తాలు మూడు బస్తాలు.
అదేలేండి, చిన్న మిల్లు.
అట్లాగే రిస్క్ పడుతున్నామండి.
పర్లేదు పర్లేదు పర్లేదు.
అందుట్లో వర్కర్లు బాగా దొరకపోయినా నేనే ఆటో వేసుకొని తిరుగుతూ ఆటో వేసుకొని తిరుగుతా మిల్లు వర్క్ చేసుకుంటూ అట్లాగే తిప్పలు పడతానండి.
వర్కర్లు బాగా తగ్గిపోయారు వాస్తవం. ఏంటంటే
అట్లా చేసుకుంటూ ఇది చేసుకుంటూ.
అది మన దగ్గర ఉండదు.
చేస్తానండి, ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఓకేనా? ఇబ్బంది కాదు. ఈ ప్రాంతంలో ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకుంటాం మేము, ఖచ్చితంగా చూసుకుంటాం, ఓకేనా? డెఫినెట్గా చూసుకుంటాం. త్వరలోనే దాన్ని కొలికి తీసుకొస్తా. ఎలా ఉన్నారు? అన్ని బాధాలు ఎక్కువ ఉండదు, ఇంకోసారి ఉండదు, ఓకేనా? ఇంకోసారి ఉండదు, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను మీకు. వారం రోజులు లోపు ఎట్టి పరిస్థితుల్లో మీ రికవరీ మేము చేపిస్తాం, ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం. లాండ్ ఆర్డర్ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం. ధైర్యం ఉండండి, ఏం పర్లేదు, ఏం పర్లేదు. రైట్.